ఇప్పుడు మీరు వింటున్న కథ పేరు కలల బేరం. ఒక ఊళ్ళో ఒక పేదరాలికి ముగ్గురు కొడుకులుండేవారు. ఆమె భర్త సంసార భారం మొయ్యలేక డబ్బు సంపాదించుకు వచ్చే వంక పెట్టి అయిపు లేకుండా వెళ్ళిపోయాడు. దాంతో సంసార భారమంతా పేదరాలిపైన పడింది. ఆమె ఎంతో శ్రమపడి పిల్లల్ని పోషించుకుంటూ వచ్చింది. కొంతకాలానికి పెద్దవాళ్ళిద్దరూ ఏదో విధంగా అక్కరకు వచ్చారు. పెద్ద కొడుకు నీళ్ల కావళ్లు మోసి నాలుగు డబ్బులు తెచ్చేవాడు. రెండోవాడు గొర్రెల మందలను కాచేవాడు. మూడోవాడు బ్రహ్మన్న మటుకు ఎందుకు పనికి రాకుండా ఏ పనికి ఒళ్ళు వంచకుండా తయారయ్యాడు. బ్రహ్మన్న తినటము నిద్రపోవటము తప్ప మరే పని చేయకపోవటం చూసి తల్లి, ఎప్పుడూ మన్ను తిన్న పాములాగా అలా పడుకొని నిద్రపోతే పొట్ట గడవవద్దా? ఎటైనా వెళ్ళి ఏదైనా పని దొరుకుతుందేమో చూడు అన్నది. నిద్రపోతే మంచి మంచి కలలు వస్తాయమ్మా, వాటిని వదిలిపెట్టడం నాకు ఇష్టం లేదు అని బ్రహ్మన్న తనకు వచ్చే కలలు కొన్ని తల్లికి చెప్పాడు. తల్లి వాడి మీద విసుక్కొని, చీ వెధవా, నీ కలలు నువ్వును అవేమన్నా నీకు డబ్బు సంపాదించి పెడతాయా అన్నది. ఈ సంభాషణ జరిగిన మర్నాడే బ్రహ్మన్న తల్లితో, అమ్మా, నేను వెళ్ళి డబ్బు సంపాదించుకొస్తాను అన్నాడు. తల్లి సంతోషించి, ఎక్కడికి పోతావు, ఏం పని చేస్తావు అని అడిగింది. రాత్రి నాకు ఒక కల వచ్చింది. అందులో ఒక జమీందారు గారు నా కలలను కొంటానన్నాడు. ఆ జమీందారు గారిని వెతుక్కుంటూ వెళ్ళి ఆయనకు నా కలలు అమ్మి డబ్బులు తెస్తాను అన్నాడు బ్రహ్మన్న. నోర్ముయ్యరా పిచ్చికుంక, ఎవరన్నా వింటే నవ్విపోతారు అని తల్లి వాణ్ణి తిట్టింది. కాని బ్రహ్మన్నకు తన కలలో పూర్తి విశ్వాసం ఉండటం చేత వాడు తల్లి మాట లక్ష్య పెట్టక తాను కలలో చూసిన జమీందారును వెతుక్కుంటూ బయలుదేరాడు. పోగా పోగా వాడికొక గ్రామం తగిలింది. అక్కడ ఒక జమీందారు గారి ఇల్లు కనపడింది. వాడా ఇంటికి వెళ్ళి, ఏమండోయ్ దొరగారు అని కేకలు పెట్టాడు. జమీందారు గారు బయటికి వచ్చి బ్రహ్మన్నను చూసి, ఏమిట్రా ఆ కేకలు అని అడిగాడు. నా పేరు బ్రహ్మన్నండి, నేను గంగమ్మ చిన్న కొడుకును, నాకు కలలు వస్తాయండి. నా కలలను మీరు కొన్నట్టు కల వచ్చిందండి, వాటిని మీకు అమ్ముదామని వచ్చానండి అన్నాడు బ్రహ్మన్న. జమీందారు చాలా రకాల మనుషులను చూశాడు గాని కలలు అమ్ముతానని వచ్చిన వాణ్ణెవణ్ణీ చూడలేదు. బ్రహ్మన్న చూడముచ్చటగా కూడా ఉన్నాడు. వాడి వ్యవహారమేమిటో తెలుసుకుందామని ఆయనకు సరదా పుట్టి, ఏమిటా కల, ఎవరు నువ్వు అని అడిగాడు. నాకు భోజనం పెట్టి మీ ఇంట పడుకోనివ్వండి, నాకు కల వస్తుంది, ఆ కల మీరు కొనుక్కోండి, కలకేమాత్రం ఇస్తారండి అని బ్రహ్మన్న అడిగాడు. రెండనాలు ఇస్తాను, సరేనా అని జమీందారు అన్నాడు. రెండనాలు చాలా తక్కువండి, ఒక రూపాయి అయినా సంపాదించకుండా ఇంటికి తిరిగిపోతే మా అమ్మ ఏమంటుందండి అన్నాడు బ్రహ్మన్న. అయితే కలకు నాలుగణాలు ఇస్తాను, నాలుగు కలలు అమ్మి రూపాయి తీసుకుపో అన్నాడు జమీందారు. జమీందారుకు భార్య లేదు, ఒక్క కొడుకు మాత్రం ఉన్నాడు. ఇంటి నిండా రకరకాల పనివాళ్లున్నారు. బ్రహ్మన్న సుష్టుగా భోజనం చేసి ఒక మూల పడుకొని నిద్రపోయి మర్నాడు లేచాడు. వాడు నిద్ర లేస్తూనే జమీందారు దగ్గరికి పోయి, అయ్యా, మీ తోటలో జామ చెట్టు మీద ఒక పంచరంగుల చిలక వాలినట్టు, దాన్ని మీరు పట్టుకొని పంజరంలో పెట్టి పెంచినట్టు నాకు కల వచ్చిందండి అన్నాడు. బ్రహ్మన్న కల ఎటువంటిదో చూద్దామని జమీందారు అప్పటికప్పుడే తోటలోకి వెళ్ళాడు. ఆయన జామ చెట్టును సమీపించి చూసేసరికి నిజంగానే చెట్టుకొమ్మ మీద పంచరంగుల చిలక కూర్చుని ఉన్నది. అది పెంపుడు చిలకలాగున్నది. మనిషి దగ్గరికి రాగానే ఏవేవో మాటలు వల్లించింది. పట్టుకుంటే సులువుగా చిక్కింది. జమీందారు దాన్ని తెచ్చి పంజరంలో పెట్టి ఇంట్లో ఉంచాడు. ఎవరు ఏ మాట అన్నా ఆ చిలక వెంటనే దాన్ని అని వినోదం కలిగించేది. జమీందారు బ్రహ్మన్నను పిలిచి, బ్రహ్మన్న, నిజంగా నీ కలలు డబ్బిచ్చి కొనదగినవే. మా ఇంట్లో ఏదైనా పనికి కుదురు. పని చేసినందుకు నీకు తిండి బట్ట ఇస్తా. అది కాక కలలకు వేరే డబ్బిస్తా అన్నాడు. కలలు కనటం తప్ప నాకే పని రాదు. తింటేగాని నిద్ర రాదు, నిద్రపోతే గాని కల రాదు. నా కలలు కొనదలిస్తే మీరెట్లాగూ నాకు కడుపు నిండా తిండి పెట్టక తప్పదు అన్నాడు బ్రహ్మన్న. సరే, కడుపు నిండా తిని కలలు కంటూ ఉండు అన్నాడు జమీందారు. బ్రహ్మన్నకు రెండోనాడు మరో కల వచ్చింది. మధ్యాహ్నం వేళ జమీందారింటి ఆవరణలోకి ఎక్కడి నుంచో మంచి జాతి కుక్క వచ్చిందట. దానికి జమీందారు తిండి పెట్టించి దగ్గర ఉంచుకున్నాడట. అది రాత్రిపూట జమీందారింటి ఆవరణలోకి ఎవరూ రాకుండా కాపలా కాసిందట. ఈ కల కూడా నిజమయ్యింది. మధ్యాహ్నం వేళ ఎక్కడిదో ఒక వేట కుక్క లాంటిది జమీందారింటికి వచ్చింది. ఆయన దాన్ని చేరదీశాడు. అది పగలు నిద్రపోయి తెల్లవార్లు మేలుకొని ఉంటూ దొంగలకు సింహస్వప్నంగా తయారయ్యింది. మూడో రోజు బ్రహ్మన్నకు మరింత గొప్ప కల వచ్చింది. వాడు జమీందారు దగ్గరకు వెళ్ళి, అయ్యా, మన దక్షిణ పొలంలో తుమ్మ చెట్టు మొదట్లో లంకెబిందెలున్నట్టు కల వచ్చింది అన్నాడు. బ్రహ్మన్న, ఈ కల బాగుందిరా, ఇది నిజమైతే నీకు రెండు పావలాలిస్తాను అన్నాడు జమీందారు. ఆ కల కూడా నిజమయ్యింది. బ్రహ్మన్న చెప్పిన చోట జమీందారుకు లంకెబిందెలలో బంగారం దొరికింది. అయ్యా, రూపాయి పూర్తి అయ్యింది, డబ్బిచ్చి నన్ను పంపండి, మా అమ్మ సంతోషిస్తుంది అన్నాడు బ్రహ్మన్న. అప్పుడే ఏం తొందర్రా బ్రహ్మన్న, ఇంకో నాలుగు కలలు అమ్మి ఏకంగా రెండు రూపాయలు పుచ్చుకుపోదువు గాని మీ అమ్మ రెండింతలు సంతోషిస్తుంది అన్నాడు జమీందారు. బ్రహ్మన్న సరేనన్నాడు. మర్నాడు వాడికొక శుభమైన కల వచ్చింది. వాడు నిద్రలేస్తూనే జమీందారుకు తన కలను గురించి ఇలా చెప్పాడు. ఇలా తూర్పుగా పోతే ఒక దేవాలయం ఉంది. దాని పక్కన ఒక బేగురు రంగు గోడల ఇల్లున్నది. ఆ ఇంట్లో ఒక ముసలమ్మ, చక్కని చుక్కలాంటి అమ్మాయి ఉన్నారు. నేను ఆ ఇంటి దగ్గరకు వెళ్ళేసరికి ఆ అమ్మాయి ముసలమ్మ చెవిలో రహస్యంగా ఏదో అన్నది. ముసలమ్మ నన్ను చూసి ఆ పిల్లను పెళ్లి చేసుకోమన్నది. నేను సరేనన్నాను. వెంటనే పెళ్లి మేళం వినిపించింది. అది వింటూ నిద్రలేచాను. నీ కలలన్నీ నేను కొంటూ ఉండగా ఆ పిల్లను నువ్వెలా పెళ్లాడుతావురా? నిజంగా ఆ పిల్ల అంత అందగత్తె అయితే నా కొడుక్కే చేసుకుంటాను. ముందక్కడికి వెళ్ళి పిల్లను చూద్దాం పదా అన్నాడు జమీందారు. ఇద్దరూ తూర్పుగా బయలుదేరిపోగా ఒక గ్రామము, గుడి, గుడి పక్కన జేగురు గోడల ఇల్లు కనిపించాయి. ఆ ఇంట్లో ఒక ముసలమ్మ కూడా ఉంది. జమీందారా ముసలమ్మని, మీ ఇంట్లో పెళ్ళిడికొచ్చిన పిల్ల ఉందా?
అని అడిగాడు. ఉంది బాబూ, నేనేమో కాటికి కాళ్ళు చాచుకొని ఉన్నాను. అది దొరికిన పిల్ల కావటం చేత ఎవరూ పెళ్లాడకుండా ఉన్నారు. కష్టపడి పెంచి పెద్ద చేశాను. దాని గతి ఏం కానుందో. నాకు తిరునాళ్లలో దొరికినప్పుడు మూడేళ్ల పిల్ల, పన్నెండేళ్లు పెంచాను. నా శ్రమంతా బూడిదలో పోసిన పన్నీరయ్యేలాగున్నది అన్నది ముసలమ్మ. జమీందారు ఆ పిల్ల తన కూతురే అయి ఉంటుందని తెలుసుకున్నాడు. పన్నెండేళ్ల క్రితం తిరణాళ్లలో ఆయన కూతురు తప్పిపోయి దొరకలేదు. ఆ దిగులుతోనే జమీందారు భార్య మరణించింది. ఆయన తన కూతురుని ముసలమ్మను ఇంటికి తీసుకొచ్చి బ్రహ్మన్న కలలకు తిరుగులేదు గనక కూతుర్ని బ్రహ్మన్నకే ఇచ్చి పెళ్లి చేసి ఇద్దరినీ తన వద్దనే ఉంచుకున్నాడు. బ్రహ్మన్నకు కలల బేరం బాగా కలిసి వచ్చింది.